ఈరోజు అమ్మవారి అవతారం ఏంటో తెలుసు కదా?
ఆ తెలుసు, అన్నపూర్ణాదేవి. ఆ పేరుకి మీనింగ్ ఏంటి?
అన్నపూర్ణ అంటే ప్రపంచం అందరికీ ఆహారాన్ని ఇచ్చే తల్లి అని అర్థం.
అందుకే అన్నం తినే ముందు కళ్ళకద్దుకొని తింటుంటారు.
శైవ సాంప్రదాయంలో అన్నపూర్ణ అంటే కేవలం ఆహారం ఇచ్చే తల్లి అని మాత్రమే కాదు, ఐశ్వర్యం ప్రసాదించే తల్లి కూడా.
అయితే అమ్మవారిని పూజిస్తే ఆహారంకే కాదు, ఐశ్వర్యానికి కూడా లోటుండదన్నమాట.
ఇంట్లో అన్నీ ఉన్నా ఒంటి నిండా రోగాలతోటి ఏమీ తినలేరు కొంతమంది. అందుకే ఆహారం నచ్చినట్టు తిని అరాయించుకోవడం కూడా ఒక అదృష్టమే మరి.
అది కూడా నిజమే.
ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల తిన్నది వంటికి పట్టి మనిషి ధర్మాచరణ చెయ్యగలడు.
మన అమ్మవారిని మాకు ఆహారం ప్రసాదించమని కోరుకోవాలన్నమాట.
మనలాంటి వాళ్ళ కోసమే ఆ ఆది శంకరాచార్యులు అన్నపూర్ణాదేవికి స్తోత్రం చేశారు. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అని.
అంటే అర్థమేంటి?
అమ్మవారిని కేవలం ఆహారం ఇవ్వమని మాత్రమే కాదు, జ్ఞానం వైరాగ్యం కూడా ఇవ్వమని అడగాలట.
ఈ అన్నపూర్ణ అమ్మవారు శివుడికి అన్నం భిక్షగా ఇస్తున్నట్టు ఉండే ఫొటోస్ మనం చూస్తుంటాం కదా, అదేంటి? ఆ మహాశివుడికి ఆహారం అడిగే పనేంటి? ఆయన తలుచుకుంటే ప్రపంచాన్నే పోషించగలరు కదా.
మంచి మాట అడిగావు. ఆయనకి లేక భిక్ష తీసుకోలేదు. ఒక స్త్రీని అడిగేదేంటని ఏ పురుషుడైనా అహంకరిస్తాడని. చూడండి, నేనే వెళ్ళి అమ్మ దగ్గర అన్నం తింటే మీకెందుకంత అహం, వెళ్ళి పెట్టించుకొని తినండి అని చెప్పకనే చెప్పారు.
ఆయన జగానికే తండ్రి కదా, తన భార్య అయిన జగజ్జనని గొప్పతనం మనకి తెలిసేలా చేశారంటావైతే.
అమ్మవారు నిత్యానందకరి. ఎందుకంటే శరీరాన్ని చక్కగా ఆరోగ్యంగా పోషిస్తేనే కదా మనసు కూడా ఆనందంగా ఉండేది. ఒక చేత్తో బంగారు గిన్నె పట్టుకుని మరొక చేత్తో బంగారు కరిటె పట్టుకుని వడ్డిస్తూ ఉంటారు ఆమె.
అమ్మవారిని కొలిస్తే ఆరోగ్యం కూడా వస్తుంది కదా.
అమ్మవారిని పూజిస్తే వాక్శుద్ధి వాక్సిద్ధి కూడా లభిస్తాయి. కాశీలో ఇప్పటికీ మధ్యాహ్న సమయంలో అమ్మవారు తిరుగుతూ ఉంటారట, ప్రతి ఒక్కళ్ళు భోజనం చేశారా లేదా అని.
అవునా?
అయితే ఇక నుంచి మనం కూడా అన్నం తినే ముందు అమ్మవారిని తలుచుకొని తిందాం.
అలాగే తినే ఆహారాన్ని కూడా వేస్ట్ చేయకండి. మనకి ఆహారం పండించి నోటి దాకా వచ్చే వరకు చేసే ప్రతి వ్యక్తి అన్నపూర్ణ స్వరూపమే.
నిజమే అక్క. సరే మరి రేపు మరొక అవతారం గురించి తెలుసుకుందాం.
Please like and share.
Two voices one story.